Hi friends, welcome to my channel. Manoj చేసిన పనికి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రభావతి, కుమిలిపోతున్న బాలు. అసలు మనోజ్ ఏం చేశాడో? నిజంగానే ప్రభావతి ప్రాణాపాయ స్థితిలో ఉందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ రోహిణి పెళ్ళైతే జరిగిపోతుంది. ఇక జరిగిపోయిన తరువాత ఒక నెలకి బాలు అయితే మనోజ్ని నిలదీస్తూ ఉంటాడు. నీకు ఇప్పుడు వరకు ఉద్యోగం రాలేదు, మరి 40 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతావో అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక మనోజ్ అయితే ఇంకా 3 నెలలు టైం ఉంది, నీకు ఈ 3 నెలల టైంలో డబ్బు ఇవ్వకపోతే అప్పుడు నువ్వు నన్ను అడగాలి, ఈ లోపలే నన్ను నువ్వు నిలదీస్తే ఎలా కుదురుతుంది, టైం ఇచ్చినప్పుడు ఆ టైం ప్రకారమే కదా, కట్టకపోతే అడగాలి అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే అయినా అసలు ఇలాంటి వాళ్ళ దగ్గర మీరు అప్పు తీసుకోవడం ఏంటి అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే నీ భర్త గారు డబ్బులు తీసుకుంది నా దగ్గర కాదు వదిన గారు అని బాలు అయితే చెప్పబోతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే వాడు తీసుకున్న 40 లక్షలు ఖచ్చితంగా నీ ముఖాన్ని కొడతాడు, నువ్వు ఇక 6 నెలల లోపు డబ్బులు అడిగితే మర్యాదగా ఉండదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. మనోజు విదేశాల్లో చదువుకోవాలనుకున్నాడు. ఒక అతన్ని నమ్మి 40 లక్షలు అతని చేతిలో పెట్టాడు. అతను మనోజ్ని మోసం చేసి ఆ 40 లక్షలతో పారిపోయాడు అని ప్రభావతి అయితే సరిపెడుతుంది. అప్పుడే బాలు అయితే నీ కొడుకుని ఎలా వెనకేసుకొస్తున్నావు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే చెప్పాను కదా నీ డబ్బులు 6 నెలల్లో ఇస్తానని అన్నాడు. 3 నెలలు గడిచిపోయాయి, మరో 3 నెలలు ఆగు, ఖచ్చితంగా ఇచ్చేస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక తరువాత ప్రభావతి చెప్తుంది కానీ బాలు వెళ్ళిపోయాక మనోజ్తో అంటూ ఉంటుంది ప్రభావతి, చూడు మనోజ్, నువ్వు ఇప్పుడు వరకు ఏ ఉద్యోగం కూడా వెతుక్కోలేదు. వాడు చెప్పినట్టు ఈ 3 నెలల్లో డబ్బులు కట్టకపోతే మళ్ళీ వాడు నీ మీద తిరగబడతాడు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే నాకు ఉద్యోగం వచ్చి ఒక్క నెల టైం అయితే చాలమ్మా, వాడు డబ్బులు వాడు ముఖాన్ని కొడతాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ తరువాత ఇక రోహిణిని డబ్బులు అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా అసలు బ్యూటీ పార్లర్ పెట్టాక కనీసం నువ్వు నాకు 1,00,000 రూపాయలు కూడా ఇవ్వలేదు, నెలకి 2 లక్షలు వస్తాయి, ఆ డబ్బంతా మీకే ఇచ్చేస్తాను అత్తయ్య అని అన్నావు కదా. అసలు ఇంటిని తాకట్టు పెట్టి మీ మావయ్యకి గారికి కూడా తెలియకుండా నేను డబ్బులు నీకు ఇచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. చిన్నగాడు హోటల్ మేనేజ్మెంట్ ప్రోగ్రాం అయిపోయింది, వాడు రెస్టారెంట్ పెట్టడానికి ఇంటినే తాకట్టు పెడతానని ఆ మధ్య చెప్పాడు.
ఇప్పుడు వాడు రెస్టారెంట్ పెట్టుకుంటాను, నాకు ఇంటి పత్రాలు ఇవ్వమని ఆయన్ని అడిగితే అప్పుడు ఆయన వాటి కోసం నన్ను అడుగుతారు, ఇబ్బందుల్లో పడేది నేనే, వీలైనంత వరకు ఆ డబ్బు సర్దడానికి నువ్వు ట్రై చెయ్యి అని ప్రభావతి అయితే రోహిణితో అంటూ ఉంటుంది. ఇక రోహిణి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్ అయితే రోహిణిని చూసి, ఏంటే రోజు చాలా హుషారుగా వచ్చేదానివి, ఈ రోజేంటి అలా దిగాలుగా వచ్చావు అని అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, ఏం చేయమంటావే, మా అత్తగారు నాకు ఇచ్చిన 10 లక్షలు తనకి ఇవ్వమని చెప్తుంది. ఇంటిని తాకట్టు పెట్టి తెచ్చాను, నువ్వు ఆ డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ ఇల్లు ఉండదు, మీ మావయ్య నన్ను చంపేస్తారు అంటూ నాకు నీతులు చెప్తుంది. అసలే బ్యూటీ పార్లర్ అంతంత మాత్రంగా రన్ అవుతుంది, దీనికి రెంటే కట్టలేకపోతున్నాను, ఆవిడికి లక్షలు లక్షలు నేను ఎక్కడివ్వను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణితో, మరి ఆవిడికి నెలకి నువ్వు 2 లక్షల చొప్పున ఇస్తానని చెప్పావు, మరి ఇప్పుడు అనుకున్న డబ్బు ఇవ్వకపోతే ఎలాగే అని ఫ్రెండు చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ని చూసి రోహిణి అంటూ ఉంటుంది, ఏంటి ఇలా వచ్చారు అని అంటూ ఉంటే, ఏం లేదు, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకటం లేదు అన్న మాటకి అప్పుడే రోహిణి అంటూ ఉంటుంది, ఇల్లు ఖాళీ ఒకడేడిస్తే చుట్ట కాల్చుకోవడానికి నిప్పడిగాడట నీకులాంటి వాడు. అసలే నాకు బ్యూటీ పార్లర్కి సరిగ్గా ఎవరు కస్టమర్లు రావటం లేదు, నాకు కూడా అంతంత మాత్రంగానే ఉంది. అసలే అత్తయ్య ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు డబ్బులు ఇచ్చాను, నా డబ్బులు కట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకే అర్థం కావడం లేదో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక తరువాత నువ్వేమీ ఆలోచించుకు రోహిణి, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఇక బాలు చెల్లెలు మౌనికకి అయితే పెళ్లి సంబంధం వస్తుంది. అది మంచి సంబంధం, వాళ్ళు నిశ్చితార్థం కూడా చేసుకుంటారు. కానీ 10 లక్షలు వాళ్ళు కట్నం కూడా అడుగుతారు. అప్పుడే సత్యమైతే 3 నెలల్లో పెళ్లి పెట్టుకుందాం, ఆ 3 నెలల తర్వాత అప్పుడు పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి అని అంటూ ఉంటాడు సత్యం. మీరు అన్నట్టుగానే 3 నెలలకి పెళ్లి పెట్టుకుందాము, కానీ కట్నం డబ్బులు పెళ్లి పీటల మీదే ఇచ్చేయాలి అని కండిషన్ కూడా పెడతారు వాళ్ళు. తర్వాత అలా 2 నెలలు వస్తాయి. 2 నెలలు పూర్తవ్వంగానే అప్పుడే ఇంకా బాలు అయితే ప్రెజర్ పెడుతూ ఉంటాడు మనోజ్ మీద. చెల్లి పెళ్ళి వస్తుంది, చెల్లి పెళ్ళికి ఎలాగైనా సరే నువ్వు డబ్బులు తీసుకురావాల్సిందే అని అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే మనోజ్ని బాలు అయితే అప్పుడే ఇక బాలు మనోజ్ని నిలదీయంగానే అంటూ ఉంటాడు మనోజ్, ఏంట్రా నేను కావాలని ఉద్యోగానికి వెళ్ళడం లేదనుకుంటున్నావా?
అయినా నేను డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో. అయినా చెల్లెలికి పెళ్ళి అవ్వకపోతే ఇంకో 3-4 సంవత్సరాలు ఇంట్లోనే కూర్చుంటుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంకా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావురా నువ్వు? నన్నేమో జైలుకి పంపించావు, చెల్లెలి పెళ్ళేమో చెడగొట్టాలని చూస్తున్నావా అని మనోజ్ కాలర్ పట్టుకొని అంటూ ఉంటాడు. ఆ రోజు పెద్దన్నయ్యని నీళ్ళల్లో తోసేసి చంపేసి ఆ నిందని నా మీద వేశావు. అమ్మ దృష్టిలో నన్ను ఒక కిరాయి రౌడీగా చూసేలా చేశావు, ఒక దోషిలాగా నిలబెట్టావు. ఇప్పుడేమో చెల్లి పెళ్ళి ఏమైతే అదే అవుతుందిలే అంటున్నావు. అసలు ఏంట్రా నీ ఉద్దేశం అని అంటూ ఉంటే, ఉద్దేశం ఏముంది, అయినా నువ్వు ఇప్పుడు వెళ్ళి ఈ విషయాలు ఏమీ చెప్పినా అమ్మ ఏమీ నమ్మదులే, అమ్మ ఎప్పుడు నా మాటే నమ్ముతుంది, ఏం చేసుకుంటావో చేసుకో. ఇంకో విషయం తెలుసా, ఇల్లు తాకట్టు కూడా అమ్మ పెట్టేసి నా భార్యకి 10 లక్షలు ఇచ్చింది, ఇప్పుడేం చేస్తావు అని అంటూ మొత్తం నిజాన్ని బయట పెడతాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ అలాగే బాలు మాట్లాడుకునే మాటలు విని కుప్పకూలిపోతుంది ప్రభావతి. ఇక కుప్పకూలిపోయి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. మనోజ్ చేసిన పనిని తలుచుకొని గుండె నొప్పితో అలా కుప్పకూలిపోయిన ప్రభావతిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అలా తీసుకువెళ్ళిన తర్వాత హాస్పిటల్లో చికిత్స చేస్తూ ఉంటారు. ఇంతలో మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా మనం ఇక్కడుంటే డబ్బులతో ఇబ్బంది పడతారు, అందుకే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని రోహిణి అయితే సలహా ఇస్తుంది మనోజ్కి. నా దగ్గర 5 లక్షలు ఉన్నాయి, వీటితో ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. తర్వాత ఇక ప్రభావతికి అయితే స్పృహ వస్తుంది. స్పృహ వచ్చిన ప్రభావతి అయితే బాలుని పిలుస్తుంది. బాలుని పిలిచి ఇక బాలుని క్షమాపణ అడుగుతుంది. ఎప్పుడు కూడా కన్న తల్లి ప్రేమని నీకు అందించలేదు, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే నువ్వు క్షేమంగా ఉంటే నాకు అంతే చాలమ్మా, నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, నువ్వే నా ప్రాణానివి అని అంటూ బాలు అయితే ప్రభావతిని చూసి కుమిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.